సఖీ సురక్ష ఇరవై ఆరు పాయింట్ యాభై మూడు లక్షల మంది డ్వాక్రా మహిళలకు పరీక్షలు, అవసరమైతే ఆసుపత్రిలో చేర్పించి వైద్యం. తొలి దశలో లక్ష మందికి అత్య అత్యధిక మందిలో క్యాన్సర్ లక్షణాల గుర్తింపు కూడా. సో మనం చూసుకున్నట్లయితే పట్టణ పేదల మహిళల పట్టణ పేద మహిళల ఆరోగ్య భద్రత కోసం ప్రభుత్వం సఖీ సురక్ష పేరుతో ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించింది. నగరాలు, పట్టణాల్లోని స్వయం సహాయక సంఘాల్లో సభ్యులుగా ఉన్న దాదాపు ఇరవై ఏడు లక్షల మంది మహిళలను ఉద్దేశించి దీన్ని ప్రారంభించింది. తొలి దశలో వీరిలో లక్ష మందికి జీవనశైలి వ్యాధులపై పరీక్షలు చేయించడంతో పాటు వైద్యం అవసరమైన వారిని ఆసుపత్రిలో చేర్పించడం ప్రధాన ఉద్దేశం అన్నమాట. ప్రభుత్వ ఆదేశాలతో పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ ఆధ్వర్యంలో సఖీ సురక్ష కార్యక్రమాన్ని ప్రారంభించారు. గత నెల రోజుల వ్యవధిలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక వైద్య శిబిరాలు నిర్వహించి డెబ్బై ఆరు వేల మంది పైగా వైద్య పరీక్షలు చేయించారు. వీరిలో తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న దాదాపు పదిహేను వేల మందిని ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ నెట్వర్క్ ఆసుపత్రిలో చేర్పించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అండగా హెల్త్ రిసోర్స్ పర్సన్లు అనమాట. వైద్య పరీక్షల ద్వారా అనారోగ్య సమస్యలు ఉన్నట్లు గుర్తించిన మహిళలను ఆసుపత్రిలో చేర్పించడం, వారి యోగక్షేమాలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు హెల్త్ రిసోర్స్ పర్సన్లను ఏర్పాటు చేస్తున్నారు. నలభై నుంచి యాభై మంది సభ్యులకు ఒకరు చొప్పున వీరు ఉంటారు. ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డు లేని వారికి అర్హత మేరకు ఇప్పించి వారందరినీ సంబంధిత నెట్వర్క్ ఆసుపత్రిలో చేర్పించనున్నారు. ఆసుపత్రి నుంచి ఇళ్లకు వచ్చిన వారి ఆరోగ్య పరిస్థితిని వైద్యులు ఎప్పటికప్పుడు తెలుసుకుని సలహాలు ఇచ్చేలా టెలిమెడిసిన్ కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. మందుల వినియోగం నుంచి పౌష్టికాహారం తీసుకునే వరకు వైద్యులు సూచనలు చేయనున్నారు. వైద్య ఆరోగ్య శాఖను ఇందులో అయితే భాగస్వామ్యం చేస్తున్నారన్నమాట. ఇక పరీక్షల్లో గుర్తించిన ప్రధాన సమస్యలు ఏంటంటే అధిక బరువు ఉన్నవారు దాదాపు మనం చూసుకుంటే లక్ష మందికి ముప్పై వేలు అంటే దాదాపు ముప్పై శాతం మంది ఉన్నారు. ఎక్కువ మందిలో మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ వాపులు అయితే ఉన్నాయి. క్యాన్సర్ లక్షణాలు ఉన్నవారైతే దాదాపు సెవెంటీ పర్సెంట్ ఉన్నారు. తీవ్రత ఎక్కువ ఉన్నవారైతే దాదాపు లెవెన్ పర్సెంట్ ఉన్నారు. ప్రధానమైనవి రొమ్ము, గర్భాయ గర్భాశయ, నోటి క్యాన్సర్లు అనమాట. ఇక మానసిక సమస్యలు చూసుకుంటే అత్యధికులు మానసిక సమస్యలు గుర్తించారు. కౌన్సిలింగ్ ద్వారా పరిష్కరించే వీలైతే ఉంది. కుటుంబ సభ్యులు కలహాలు, పేదరికం వంటి సమస్యలు అయితే ఒంటరితనం కూడా వెంటాడుతూ ఉన్నాయి. కాలేయ, మూత్రపిండాల సమస్యలు ఉన్నవారు ఎనభై వేల మంది పైగా అయితే ఇక్కడ బాధితులు అయితే ఉన్నారు. నలభై వేల మందికి పైగా రక్తహీనత కలిగిన వారు ఉన్నారు. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక మంది అనేక మంది డ్వాక్రా మహిళలందరికీ కూడా అనేక నీరసాలు అయితే ఉన్నాయన్నమాట. వారందరికీ స్పెషల్ ట్రీట్మెంట్లు ఇచ్చేందుకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే అయితే జరుగుతుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.